Hello guys, welcome back to my channel me Divya-creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. నేనైతే meesho అయితే అస్సలు పెట్టడమే లేదండి. నా సబ్స్క్రైబర్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యే ఉంటారని అనుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పటి నుంచి అయితే నేనైతే ఇంకా రెగ్యులర్గా meesho అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. అండ్ నేనైతే టూర్కి వెళ్ళాము, మీకు ఆల్రెడీ వీడియోస్ అయితే పెట్టాను కదా, తిరుపతి అలా వెళ్ళాము కదా. ఆ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి నాకైతే టైం అంతా సరిపోవట్లేదండి. అందుకనే చాలా బిజీలో నేనైతే meesho అయితే చేయలేకపోయాను. ఓకే అండి, ఇప్పటి నుంచి అయితే ఇంకా నేనైతే meesho అయితే రెగ్యులర్గా మీకైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఆల్రెడీ షార్ట్లో పెట్టానండి శారీస్ అయితే, మీరైతే చూసే ఉంటారు. చూడకపోతే ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఆ శారీస్ ఇప్పుడైతే లాంగ్ వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి. చూడండి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. లేటెస్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. ఓకే అండి, ఆ శారీస్ కనుక నచ్చితే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను కదా, లింక్ వెళ్ళేసి నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే అన్ని తక్కువ కాస్ట్వే చూపిస్తానండి, బడ్జెట్ ఫ్రెండ్లీవే. మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే అన్ని latest collection sarees, dresses, jewellery, home decor items, kitchen items, ఇలా అన్ని ఐటమ్స్ అయితే మీకైతే చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకే అండి, ఫస్ట్ శారీ అయితే ఇది చూడండి ఎంత బాగుంది. కలర్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి. డీసెంట్ కలర్, మంచిగా ఉంటుంది. ఎవరికైనా ఫేర్ ఉన్న వాళ్ళకైతే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. నేనైతే ఎస్పెషల్లీ డిజైన్ కోసమే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుంది డిజైన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి కలర్ ఎంత బాగుందో అసలు. చూడండి బ్రింజాల్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి. అసలు ఎవరు వేసుకున్నా మంచిగా అనిపిస్తారండి, చాలా బాగుంది. శారీ అయితే ఇలా ఉంది చూడండి. మొత్తం డిజైన్ అయితే మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. చూడండి డిజైన్ ఎంత బాగుంది అసలు, సూపర్ ఉందండి. నేనైతే ఈ డిజైన్ కోసమే తీసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది అండి వేసుకుంటే మాత్రం. ఎవరికైనా నచ్చితే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, లింక్కి వెళ్ళేసి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కొంగు కూడా ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్ ఉందండి, చాలా బాగుంది. కిందనేమో మనకి ఇలా వచ్చిందండి, కింద కూడా ఇలా వచ్చింది చూడండి. పైన మాత్రం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అండ్ కింద కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, కింద పైన. ఓకే అండి, చాలా బాగుందండి, డీసెంట్ లుక్ వస్తుంది ఇది వేసుకుంటే మాత్రం. చూడండి కలర్ మాత్రం ఎస్పెషల్లీ సూపర్ కలర్ అండి, ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి అయితే వేసుకొని చూపిస్తాను చూడండి.
చూడండి ఇలా ఉంది. వేసుకుంటే ఎంత లుక్ వచ్చింది చూడండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అసలు, సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, లింక్కి వెళ్ళేసి పర్చేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, మొత్తం డిజైన్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి ఎంత బాగుంది చూడండి, సూపర్ ఉంది. ఈ డిజైన్ నచ్చి నేను తీసుకున్నానండి, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ వచ్చిందండి. హ్యాండ్స్కి మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి ఇలా ఉంది మొత్తం. బ్లౌజ్ కోసమే నేను తీసుకున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ డిజైన్ కూడా, బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకే అండి, ఎవరికైనా నచ్చితే కనుక నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్కి వెళ్ళేసి పర్చేజ్ చేసుకోండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నేనైతే స్క్రీన్ మీద అయితే షేర్ చేస్తాను. చాలా బాగుందండి. ఓకే అండి, ఇప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేద్దామా? చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ వన్ చూద్దాం. ఓకే అండి, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ అయితే అసలు బ్యూటిఫుల్ ఉందండి. మంచిగా లావెండర్ కలర్ ఉంది. చూడండి ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ వచ్చిందండి. ఫస్ట్ అయితే మనం శారీ చూద్దామండి ఎలా ఉందో. చూడండి శారీ అయితే ప్లేన్ వచ్చింది, జార్జెట్ క్లాత్ అండి, చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంది, మొత్తం ప్లేన్ ఉంది, ప్లేన్ జార్జెట్. అండ్ డిజైన్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకి. చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. కొంగు కూడా డిజైన్ వచ్చింది చూడండి ఎంత బాగుంది, మంచిగా సూపర్ ఉందండి. ఇప్పుడైతే ఇది trending శారీ అండి. meeshoలో ఎవరు చూసినా ఇలాంటి శారీస్ అయితే చాలా తీసుకుంటున్నారు. అందుకని నేనైతే మీకైతే చూపిద్దామనేసి తీసుకున్నాను. కలర్ కూడా ఎస్పెషల్ చూడండి ఎంత బాగుంది అసలు, మంచిగా అనిపిస్తుంది అండి. ఎవరు వేర్ చేసినా సూపర్ కొడతారు. ఫేర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటదండి. చూడండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఇలా వచ్చింది. అండ్ కింద కూడా మనకి డిజైన్ వచ్చింది ఇలా చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, కింద కొంచెం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకైతే. చాలా బాగుందండి. ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి. వావ్, చూడండి ఎంత బాగుంది అసలు. చూడండి కొంగు అయితే ఇలా ఉంది మంచిగా, కింద కూడా మనకి డిజైన్ వచ్చింది ఇలా.
ఓకే అండి, ఎవరికైనా నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, లింక్కి వెళ్ళేసి నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడైతే దీని బ్లౌజ్ పీస్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఇది అండి బ్లౌజ్ పీస్. చూడండి ఎంత బాగుంది అసలు. ఈ శారీకి అయితే మెయిన్ అట్రాక్షన్ అయితే బ్లౌజే అండి. చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ ఉందండి. చాలా అసలు meeshoలో అయితే trending శారీ అండి ఇదైతే, చాలా మంది వేర్ చేశారు. చూడండి ఎంత బాగుంది అసలు. మెయిన్ ఈ బ్లౌజే అండి, ఎంత బాగా అనిపిస్తుంది చూడండి అసలు, సూపర్ ఉందండి. మొత్తము చమ్కీస్ వచ్చాయి చూడండి, ఇలా చమ్కీ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం, చాలా బాగుందండి. మొత్తం బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంది చూడండి, ఇలా వచ్చింది. ఎంత చమక్ చమక్ అంటుంది చూడండి. మంచిగా శారీ మీదకి ఇది స్టిచ్ చేయించుకొని వేసుకుంటే సూపర్ ఉంటదండి. లుక్ అయితే అదుర్స్ అనమాట, అంత బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నేనైతే స్క్రీన్ మీద అయితే షేర్ చేశానండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ ఎవరికైనా నచ్చితే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, లింక్కి వెళ్ళేసి ఈజీగా పర్చేస్ చేసుకోండి. ఓకే అండి, శారీ అయితే ఇలా ఉంది, సెకండ్ శారీ. ఓకే అండి, ఇప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేద్దామా? చూసేద్దాం. ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. అసలు సూపర్ ఉందండి శారీ అయితే. కలర్ చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుంది అసలు. 3 శారీస్ అయితే కలర్ అయితే ఎక్సలెంట్ అండి, ఎవరికైనా నచ్చాల్సిందే. అండ్ ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, ఇది చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీ చూద్దాం ఎలా ఉందో, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అసలు మెత్తగా ఉందండి మంచిగా, చూడండి ఎంత బాగుంది అసలు. ఇవైతే ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. చాలా క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి, మంచిగా ఇంట్లో కూడా వేర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటది అనమాట. మంచిగా స్మూత్ అండ్ సిల్క్ ఉందండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంది మంచిగా. చూడండి మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట, ఎంత బాగుంది అసలు శారీ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకైతే మిర్రర్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి చూడండి, ప్లాస్టిక్ మిర్రర్స్ ఇలా ఉన్నాయి చూడండి. ప్లాస్టిక్ మిర్రర్స్ చాలా బాగుందండి శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, సూపర్ లుక్ వస్తుంది వేసుకుంటే. అండ్ కొంగుకి ఇలా ఉందండి చూడండి, కింద మొత్తం ఇలా ఉంది, కింద కూడా ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయి చూడండి. మీకు తెలుస్తుంటది క్లాత్ ఆల్రెడీ పట్టుకుంటుంటేనే నాకు ఎంత మంచిగా మెత్తగా అనిపిస్తుందండి, మంచిగా కంఫర్ట్ ఉంటుంది వేసుకుంటే మాత్రం, చాలా బాగుంది. దీని కాస్ట్ డీటెయిల్స్ వచ్చేసి నేనైతే స్క్రీన్ మీద అయితే షేర్ చేశానండి. ఒకసారి అయితే వేసుకొని చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది వేసుకుంటే.
చూడండి ఎంత బాగుంది. వావ్, సూపర్ ఉంది కదండి. అసలు ఎక్సలెంట్ ఉందండి. వేసుకుంటే మాత్రం చాలా మంచిగా మెత్తగా అనిపిస్తుంది అండి. కంఫర్ట్ ఉంటది మనకైతే, ఏం కుచ్చుకోదు. చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. కొంగు అయితే ఇలా వచ్చిందండి. మంచి మల్టీ కలర్స్ ఉంది కాబట్టి మల్టీ కలర్ ఏదైనా బ్లౌజ్ ఇంట్లో ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది. చూడండి ఎంత బాగుంది అసలు, లుక్ వచ్చేసింది కదండి ఈ శారీ, ఎంత బాగా అనిపిస్తుంది. ఇది కలర్ కూడా కొంచెం మ్యాచ్అప్ అయింది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, లింక్కి వెళ్ళేసి నచ్చితే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుందండి. ఓకే అండి, దీని బ్లౌజ్ అయితే ఎలా ఉందో చూసేద్దాం ఇప్పుడు. ఇది అండి బ్లౌజ్. చూడండి ఇలా వచ్చింది బ్లౌజ్ మాత్రం. ఇది నచ్చకపోతే మనమైతే వేరే బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. meeshoలో చాలా బ్లౌజెస్ దొరుకుతున్నాయండి. అసలు క్లాత్ అయితే ఇలా వచ్చిందండి. క్లాత్ అయితే అంత ఏం మంచిగా అనిపిస్తలేదు, కానీ శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి అసలు. చూడండి ఇలా ఉంది, మొత్తం ప్లేన్ వచ్చింది, డిజైన్ ఏం రాలేదు. చూడండి ఇలా ఉంది. మెయిన్ శారీ అన్నమాట. శారీ కోసమే నేను తీసుకున్నాను. బ్లౌజ్ అయితే మనము వేరేదైతే వేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. కాదనుకుంటే meeshoలోనే మీరైతే బ్లౌజెస్ బై చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ బ్లౌజెస్ ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే చెక్ చేయండి. నేను సపరేట్ వీడియో కూడా చేస్తాను బ్లౌజెస్ది. ఓకే అండి, ఇలా ఉన్నాయండి శారీస్ అయితే. ఎలా ఉన్నాయి, నచ్చినాయని అనుకుంటున్నానండి. ఓకే అండి, ఇప్పుడు అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేద్దామా? చూసేద్దాం. ఓకే అండి, ఇవి నా కలెక్షన్ ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్స్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉన్నాయి, ఎవరు కట్టుకున్నా చాలా బాగా అనిపిస్తారండి. ఓకే అండి, ఈ సారీస్ కావాలంటే నేనైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తానండి. ఆ లింక్కి వెళ్ళేసి నచ్చితే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అండ్ నేనైతే లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, thank you for watching అండి. Bye bye, see you in the next video. Until then keep watching my videos అండి. Bye bye.